నమస్తే అండి, నేను rajak. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ఏంటో వరుసగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడడం అయితే జరుగుతుంది. మరొకసారి ఆయన అనారోగ్య పాలైనట్టు తెలిసింది. అపోలో ఆసుపత్రిలో ఆయన అడ్మిట్ చేసినారు. ఆయనకి స్కానింగ్లు అవన్నీ కూడా చేసినట్టు తెలుస్తుంది. సో పవన్ కళ్యాణ్ గారి పిఆర్ఓ ఎవరైతే ఉన్నారో సో ఆయన ఇచ్చేసి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగిందన్నమాట. అంతకుమించి ఇంకా బయటికి అసలు ఈ ఇష్యూ ఏంది, దీని కథ ఏందనే తెలియదు. మనం చూస్తే కనుక కరెక్ట్ కరెక్ట్గా ఒక వారం రెండు వారాల క్రితం ఒక ఇష్యూ, పవన్ కళ్యాణ్ గారికి స్పాండిలైటిస్ అని చెప్పేసి, అంటే వెన్నునొప్పి బాధించడం అదొకటి. రెండోది ఏంటంటే ఆయనకి జ్వరం వచ్చిందనమాట. దీని కారణంగా కొన్ని రోజుల పాటు ఆయన ఇంటికే పరిమితమైనారు. అదేవిధంగా ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఇక ఈరోజు ఏంటంటే ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకున్నారు. స్కానింగ్, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించారు. రిపోర్ట్స్ పరిశీలించిన వైద్యులు కొన్ని సూచనలు చేశారు. కొన్ని వైద్య పరీక్షలు అవసరం కూడా ఉందని చెప్పారు. ఈ నెలాఖరుకి కానీ మార్చి మొదటి వారంలో కానీ మిగిలిన వైద్య పరీక్షలు చేయించుకోబోతున్నారు. ఇరవై నాలుగో తేదీ నుంచి మొదలయ్యే బడ్జెట్ సమావేశాలకి పవన్ కళ్యాణ్ గారు హాజరు అవ్వగ అవ్వతారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి పిఆర్ పిఆర్ఓ వేణు ఎవరైతే ఉన్నారో సో ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట, వేణుగోపాల్ గారు. అయితే ఒక విషయం గమనించండి, మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇంత ఇంత ఇబ్బంది పడుతున్నారు ఈ రోజుకి అర్థం కాదు. ఎందుకంటే తనకి ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో తను బ్లాక్ బెల్ట్ సంపాదించినాడు, కరాటే అవన్నీ కూడా నిష్ణాతులైనారు. అదేవిధంగా ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత గత ఐదారేళ్ల నుంచే ఫిట్నెస్ తగ్గింది. అంతకుముందు ఫిట్నెస్ని కూడా మెయింటైన్ చేసేటోళ్ళు. ఈ రోజుకి అర్థం కాదు ఆ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఫిట్నెస్ మెయింటైన్ చేయరు? ఫిట్నెస్ మెయింటైన్ చేస్తే అసలు ఇంత ఇబ్బంది ఉండదు కదా. మరీ ముఖ్యంగా ఏంటంటే డే టు డే లైఫ్లో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో పడితే ఇంకా రాజకీయమే అంటాడు. అరే శరీరానికి మనం ఇంత ఇంత దానికి కొంచెం టైం అయినా కేటాయించాలి, దానికి ఇంత హెల్ప్ చేయాలి అనేది ఏం లేదు. ఆయన ఒక పని రాక్షసుడు మాదిరి ఎవరిదైనా మీటింగ్లు అంటే రేత్రి పగలు తేడా లేకుండా మీటింగ్లు జరుపుతుంటాడు ఒకే చోట కూర్చొని. స్పాండిలైటిస్ అంటే ఒకే చోట కూర్చోవడమో లేకపోతే వాళ్ళకి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఉంటాయి అంట, వాటిని చేయడం ద్వారా దీన్ని క్యూర్ కూడా చేసుకోవచ్చు అంట. మరి మరి పవన్ కళ్యాణ్ గారు అవన్నీ చేస్తున్నారో లేదో తెలియదు, కానీ ప్రతిసారి కూడా చాలా క్రూషియల్ టైమ్స్లో ఈయన అనేక రకాల అనేక రకాల అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నా అన్నమాట. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు ఆయన ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ ఇయర్స్, యాభై మూడేళ్లకి ఇన్ని అంటే చాలా కష్టం. మనం chandrababu నాయుడు గారి లైఫ్ స్టైల్ నుంచి చాలా నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి. మరి ఆయన life style day to day regular ఏ విధంగా ఉంటుందో ఒకసారి పవన్ కళ్యాణ్ గారు తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక యాక్టర్స్ లైఫ్ స్టైల్ వేరు, ఎందుకంటే వాళ్ళు క్యారవాన్లు, వాళ్ళ హడావిడి, వాళ్ళ హంగామా అది వేరు. బట్ రాజకీయాలకు వచ్చేపాటికి chandrababu నాయుడు గారు మెయింటైన్ చేసేటటువంటి డెకోరం ఏదైతే ఉంటుందో అది నెక్స్ట్ లెవెల్ అనమాట.
ఎందుకంటే ఆయన పొద్దున్నే లేస్తాడంట, తర్వాత ఆయన డైట్ ప్లాన్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఆయన మార్నింగ్ రొటీన్ ఎక్సర్సైజ్ ఎలా ఉంటాయి, దాని గురించి ఏదైనా తీసుకుంటే నిజం చెప్తున్నా, రాజకీయాల్లో ఇప్పటివరకు నేను చూసిన వాళ్ళల్లో chandrababu నాయుడు గారు ఉన్నంత ఫిట్గా ఈ ఏజ్లో, ఆయన ఏజ్ వచ్చేసి సెవెంటీ ప్లస్ ఏజ్, డెబ్బై ఏళ్ళకు పైగా వయసు ఉన్నటువంటి ఒక మనిషి చాలా యాక్టివ్గా ఉన్నారు. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, మొన్నటికి మొన్న ఆయన దావోస్ వెళ్ళారు కదా, అందరూ సూట్లు వేసుకున్నారు చలి తట్టుకోలేక. chandrababu నాయుడు గారు కద్ద చొక్కా మీద ఉన్నాడు అలాగా. కాబట్టి ఆయన డైట్ గురించి ఏమైనా తెలుసుకుంటే మంచిదని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు తొందరగా కోలుకోవాలని చెప్పేసి భగవంతుని అయితే ప్రార్థిద్దాం.